మండలం కల్లూరు గ్రామం నందు ఆవుల పబ్బము శ్రీ శ్రీ గంగమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో ఆ యొక్క మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవిఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత నాలుగు వేల నాలుగు వందల పదిహేడు అడుగుల పదిహేడు అడుగుల నాలుగు అంగుళాల పదిహేడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి బహుమతిని ముప్పై సెకండ్లు ఉండగానే కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ శ్రీ మహేశ్వర కోల్డ్ స్టోరేజెస్ మారంరెడ్డి మహేశ్వర రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా వారి జత నాలుగు వేల మూడు వందల పదమూడు అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క రెండో బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగనపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. నాలుగవ బహుమతిని కవా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా కమ్మాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదవ బహుమతిని సాకం బోల్ సాకం బ్రహ్మానంద రెడ్డి గారు, మాచనపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల ముప్పై అడుగుల దూరాన్ని లాగి నాలుగవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతినండి సాకం బుల్స్ వారు.
రెండు పోతానులే అన్న.
ఆరో బహుమతిని ఆరో బహుమతి గార్లపెంట జతిన్ విహాన్ గారు, బెస్తవారిపల్లి, వేముల మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల డెబ్బై అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు పుట్లూరు శశికళ గారు, పి వెంగనపల్లి, యాడికి మండలం, అనంతపూర్ జిల్లా కంబైన్. గుత్తా నారాయణ స్వామి గారు, జే కొత్తపల్లి, పెద్దపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల నలభై ఆరు అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదో బహుమతి మూడు వేల రూపాయలు. ఎనిమిదో బహుమతి జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగడి కొత్తూరు కంబైన్. జంగం బ్రదర్స్ జంగం లోహిత్ గారు, బొందల దిన్నె, తాడిపత్రి మండలం, అనంతపూర్ జిల్లా వారి జత ఎనిమిదవ బహుమతిని, తొమ్మిదవ బహుమతి, పదవ బహుమతి రెండు వేల రూపాయల చొప్పున వాటికి కూడా కన్సలేషన్ బహుమతి కూడా ఉంది, గమనించుకోవాలి. రైట్, thank you. బహుమతులు సాధించిన వారు, బహుమతులు లేని జతలు కూడా కన్సలేషన్ కూడా ఉంది. పది జతల యజమానులు త్వరగా రావాలి గుడి ప్రాంగణం దగ్గరికి, మీ బహుమతులు స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నారు. రావాలి రెడీగా.